నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజధాని నిర్మాణం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ఆరోపించారు. గుంటూరులోని ఓ హోటల్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. దేశంలోని అన్ని రాష్ట్రాలలో వెయ్యి ఎకరాల్లో రాజధాని నిర్మాణం చేశారన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాకిస్తాన్తో జరిపిన యుద్ధాన్ని ట్రంప్ చేసిన ఒక్క ఫోన్ కాల్తో విరమించారన్నారు. మోదీకి ట్రంప్ కి మధ్య ఉన్న రహస్య ఒప్పందాలు బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు.
ఎందుకయ్యా యాభై ఫ్లోర్లు ఎందుకయ్యా రాజధాని ఆ సెక్రటేరియట్ కి? నీవు ఇది ఉత్సాహానికి నేను మెచ్చుకుంటాను, కానీ నువ్వు చెప్పే మాటల్లో ఆంతర్యం ఏంటయ్యా? యాభై అంతస్తుల భవనం ఎందుకయ్యా? ఆడ ఒక మోరడు గోతి దోవితే నీళ్లు వస్తున్నాయి, నువ్వు యాభై అంతస్తులు కడతానంటావు. కట్టు కట్టు కట్టు, కానీ చాలా మంది బాధపడుతున్నారు. అన్ని జిల్లాల ప్రజలు సంతోషంగా లేరు. వేల కోట్ల రూపాయలు ఒక దగ్గర పెట్టడం అనేది చాలా చాలా బాధాకరం. రాజధాని నగరంలో మరి రియల్ ఎస్టేట్ చేస్తే మేము ఊరుకో. సంపాది తీసుకొచ్చినటువంటి భూములు ఎవరికి ఇస్తున్నారు, ఏ కారణంతో ఇస్తున్నారు, ఏ పద్ధతితో ఇస్తున్నారు, ఎంత డబ్బు తీసుకున్నారనేది మేము తర్వాత అడుగుతాం. మేము కూడా సేకరిస్తున్నాం ప్రతి చిన్న విషయం. రాజధాని అనేది ఒక పారదర్శకత అవసరం అని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు డెబ్బై సంవత్సరాల నాడు తిరుపతికి ఇస్తామనంటే తిరుపతి వద్దని సంజీవ్ రెడ్డి తీసుకెళ్ళాడు కర్నూలుకి. కర్నూలు నుంచి హైదరాబాద్ పోయింది, హైదరాబాద్ నుంచి తుళ్ళూరుకు వచ్చింది. మరి దాన్ని కాదని ఒక ఆయన మూడు దగ్గరలు అన్నాడు, ఇంకొక ఆయన కాదు ఇక్కడే అని అన్నాడు. దాని జోక్యానికి నేను ఇప్పుడు అలా టైం ఇద్దాం బాగా. కానీ రాజధాని అనేది ఒక రియల్ ఎస్టేట్ కాకూడదు. రాజధాని నగరం అనేది ఒక రియల్ ఎస్టేట్ కాకూడదు. రాజధాని కట్టేదానికి రాఘవులు చెప్పాడు, బివి రాఘవులు సిపిఎం నాయకులు, వెయ్యి ఎకరాలు చాలయ్యా నీకు, వెయ్యి ఎకరాల్లో సర్దుబాటు చేసుకోవయ్యా అని అన్నాడు. నిజం, హైదరాబాద్ వెయ్యి ఎకరాలు ఉంది, మద్రాసు రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, కర్ణాటకలో ఎన్ని ఎకరాలు ఉంది, మరి ఇక్కడ ఎందుకు భువనేశ్వర్లో ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఢిల్లీలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి? ఈ రోజు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ లో కట్టబోయే రాజధానికి నిన్న ఒక మిత్రుడు చెప్తున్నాడు, ఇంకొక నలభై వేల ఎకరాలు నాకు కావాలి అని. ఎందుకా నీకు నలభై వేల ఎకరాలు? మాకు నువ్వు ఎక్కడ అమ్ముకుంటున్నావు మాకు తెలుసు, ఎక్కడ డైలాగ్ స్టార్ట్ అవుతుందో తెలుసు, ఎంత కరప్షన్ ఉందో రాజధాని నగరంలో తెలుసు మాకు. ఇది ఒక రియల్ ఎస్టేట్ కేంద్రంగా తయారు కాకూడదు. రాజధాని అనేది ఒక పవిత్రమైనటువంటి స్థలంగా భావిస్తాం మేము, ఇష్టమున్నా లేకపోయినా ఒప్పుకుంటాం. కానీ రాయలసీమ జిల్లాలో ఒంగోలు నుంచి కర్నూలు దాకా అందరూ బాధతో ఉన్నారు. ఈ గవర్నెన్స్ అనేది ఒకటి వచ్చింది. ఇంకొకటి వాట్సాప్ పరిపాలన అని మీరే